శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఉద్యోగం మాకు నిలబడటం లేదు, మాకు ఒక నెల రెండు నెలలు మాత్రమే మేము ఉద్యోగం చేయగలుగుతున్నాం, ఎలా చేస్తే మేము స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని సంపాదించుకోగలం, అదేవిధంగా పర్మనెంట్ జాబ్స్ మాకు రావాలంటే ఎలా, గవర్నమెంట్ ఎంప్లాయీగా మేము ఉండాలి అంటే ఎలా, సాఫ్ట్వేర్ రంగంలో ప్రమోషన్స్తో మాకు ఉద్యోగాలు ఉంటే బాగుండు అని రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కొంతమంది అయితే ఎక్కడా పది రోజులు పట్టుమని ఉద్యోగం చేయలేరు. ఇలాంటి వారు ఎలా బయటపడాలి, ఎలా అభివృద్ధి కావాలి అని కనుక మనం ఆలోచిస్తే ఏ పూజ చేయాలని అడుగుతుంటారు. పూజ చేసేటటువంటి దానికన్నా ముందు మనలో ఎంతవరకు నిబద్ధత కలిగినటువంటి ఉద్యోగం పట్ల నిబద్ధత ఉంది మనం తెలుసుకోవాలి. ఉద్యోగం పట్ల ఎంత నిబద్ధత మనకు ఉంటుందో అంత మనం మంచి ఉద్యోగిగా పిలువబడతాం. నిబద్ధత లేకుండా, నియమనిష్టలతో కనుక మనం ఉద్యోగం పట్ల శ్రద్ధ లేకుండా ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఉద్యోగానికి పోయి ఆ పోయినటువంటి ఉద్యోగంలో కూడా మన కుటుంబ పరిస్థితులు, కాలక్షేపం ముచ్చట్లు చెప్పుకుంటూ, ఫోన్ చూసుకుంటూ సమయం మొత్తం దుర్వినియోగం చేస్తూ గనక ఉద్యోగం చేసిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వృద్ధికి రారు అని గమనించుకోండి. మీరు ఉద్యోగానికి వెళ్ళినప్పుడు మీ ఉద్యోగ సమయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటే గనక ఆ సుమారుగా ఎనిమిది గంటల సమయం ప్రతి నిమిషం కూడా ఉద్యోగ ధర్మంలోనే మీరు ప్రయత్నం చేసి ఉద్యోగమే చేయండి. ఖచ్చితంగా మొబైల్స్ను పక్కన పెట్టండి. కుటుంబ విషయాలు ఆ ఎనిమిది గంటల్లో మీరు మాట్లాడుకోవద్దు. ఇది ఒక తపస్సు లాంటిదని బాగా గుర్తుపెట్టుకోండి. ఉద్యోగం అనేటటువంటిది ఒక తపస్సే. ఎందుకు? నీకు ఆ ఉద్యోగం ఉండబట్టే అమ్మాయినిచ్చి వివాహం చేస్తున్నారు. నీకు ఆ ఉద్యోగం నీకు ఉన్నది అనే ఎవడైనా డబ్బు కావాలన్నప్పుడు అప్పు ఇస్తున్నాడు. నీకు ఆ ఉద్యోగం ఉన్నదనే సమాజం గౌరవిస్తుంది. నీకు ఆ ఉద్యోగం ఉన్నదనే నీ బంధువులు నిన్ను గౌరవిస్తున్నారు. ఇది నిజమా కాదా అనేటటువంటిది మనం గమనించుకోవాలి. అటువంటి ఉద్యోగానికి మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాం? ఉద్యోగంలోకి ఉదయం వెళ్ళినప్పటి నుంచి ఆఫీసులో నుండి బయటికి వచ్చే వరకు ప్రతి క్షణం నువ్వు ఆ ఉద్యోగం కోసమే ఖర్చు పెడితే నీ సంసారాన్ని పోషించటం ఆ ఉద్యోగానికి పెద్ద కష్టమేమి కాదు. ఇది గమనించండి. ఈ నియమం గనక పాటించినటువంటి వ్యక్తి ఎందుకు పనికి రాకుండా పోతాడు ఉద్యోగ ధర్మంలో. అటువంటి వ్యక్తి నవగ్రహాల హోమాలు పూజలు చేసిన, చండీ హోమాలు చేసిన, అలాగే నవగ్రహ జపాలు చేసినా, గణపతి హోమాలు చేసినా, సుదర్శన యాగాలు చేసినా, అశ్వమేధ యాగాలు చేసినా ఆ వ్యక్తిని దేవతలు రక్షించరు.
స్వధర్మో నిధనం శ్రేయ. నీ ధర్మాన్ని నువ్వు పాటించటం అనేటటువంటిది నీకు లేనప్పుడు నీవు ఏ పూజ చేసినా నిరర్ధకం, నిష్ప్రయోజనం అవుతుందని బాగా గుర్తుపెట్టుకోండి. ఉద్యోగ దేవత సిగ్గుపడుతుంది నువ్వు ఆఫీస్కి వస్తే, వీడు ఎందుకు వచ్చాడా, వచ్చి తన ధర్మాన్ని చేయలేకపోతున్నాడు అని. ఆ ఉద్యోగ దేవత, ఉద్యోగ భవనానికి కూడా ఒక దేవత ఉంటుందండి. తను కూర్చునేటటువంటి ఒక చైర్కి కూడా ఒక దేవత ఉంటుంది. తను పట్టుకునేటటువంటి ఆ బుక్స్, ఫైల్స్ కూడా ఒక దేవతలు ఆవాహించి ఉంటారు. వారందరూ కూడా సిగ్గుగా అవమానపడతారు. ఈ వ్యక్తి వచ్చి ఒక నియమము, నిష్ఠ, ఒక ధర్మం, ఉద్యోగం పట్ల ఒక ప్రేమ లేనటువంటి వ్యక్తి చేతుల్లో మేము ఉన్నాము అని ఆ ఉద్యోగం చేసేటటువంటి ఆఫీస్ భవనం, కూర్చునే చైర్, టేబుల్, ఆ ఫైల్స్ అన్నీ కూడా సిగ్గుపడిపోయి బాధపడతాయట. అప్పుడు నీవు ఉద్యోగానికి అర్హుడు కాకుండా పోతావు. నీవు ఎంత కష్టపడ్డా డబ్బు నిలబడదు. నీవు ఎంత ప్రయత్నం చేసినా కుటుంబం వృద్ధి కాదు. నీవు ఎంత ప్రయత్నం, నీకు ఎంత పెద్ద శాలరీ ఉన్నా అన్నీ ఈఎంఐస్ రూపంగా నీ డబ్బంతా కరిగిపోతుంటుంది, కానీ డబ్బు నిలబడదు నీకు. మొదలుగా మనశ్శాంతి ఉండదు. ఇలాంటి దుర్భిక్షమైనటువంటి పరిస్థితుల్లోకి నీవు దిగజారుతావు. కనుక ఉద్యోగ ధర్మాన్ని తప్పనిసరిగా చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా సమయపాలన ముఖ్యం. ఆఫీస్కి ఒక అరగంట ముందు మనం వెళ్ళగలిగిన రోజు నీ ధర్మం నువ్వు బాగా పాటించినట్టు. ఆఫీసు టైమింగ్కి ముందు ఒక half an hour before half an hour మీరు వెళ్ళగలిగినప్పుడు, ఆఫీస్ క్లోజ్ చేసే సమయంలో క్లోజ్ అయిన తర్వాత నువ్వు స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చినప్పుడు నీవు నిజమైనటువంటి ఉద్యోగి అని గుర్తుపెట్టుకో. ఉద్యోగం ప్రారంభమై ఆఫీస్ అంతా ఓపెన్ అయిపోయి ఎంప్లాయీస్ అందరూ వచ్చిన తర్వాత కాలక్షేపంగా వచ్చేటటువంటి నువ్వు ఆఫీస్ క్లోజ్ అవ్వకుండా సాయంత్రం ఐదు కాకుండా ఇంటికి వచ్చేటటువంటి వాడివి. నీవు నిష్ప్రయోజకమైనటువంటి సమాజంలో ఒక ఉద్యోగ ధర్మానికి పనికిరానటువంటి వ్యక్తివిగా నువ్వు మిగిలిపోతావు. నిబద్ధత లేనటువంటి ఉద్యోగిగా నువ్వు మిగిలిపోతావు. ఇలాంటి జీవితాన్ని కోరుకోవద్దు. ఇలాంటి జీవితాలు కోరుకొని పూజలు చేసినందువల్ల దేవతలు మిమ్మల్ని అనుగ్రహించరుని బాగా గుర్తించండి. అలాగే ఉద్యోగ ధర్మంలో నాకు ఉద్యోగం నేను ఇంకా పెరగలేకపోతున్నాను అని అనుకుంటారు. నీకు ఎవరైతే ఉద్యోగం ఇచ్చారో ఆ ఇచ్చినటువంటి ఉద్యోగం ఇచ్చినటువంటి యజమాని, ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆ యజమానిని నువ్వు ప్రతి క్షణం కూడా రక్షించుకుంటూ గౌరవించుకుంటూ అతన్ని నువ్వు ఫాలో అవుతూ ఉండు. ఎందుకంటే నీకు ఉద్యోగం ఇచ్చింది ఆ వ్యక్తి కనుక.
ఫాలో అవుతూ అతని సిద్ధాంతాలు ఏమిటి, అతను ఏ సిద్ధాంతంలో వృద్ధి అయ్యాడు, ఈరోజు నీకు ఉద్యోగం ఇచ్చాడు, నీకు జీతం ఇవ్వగలుగుతున్నాడు, అవి నువ్వు తెలుసుకుంటూ అతన్ని అనుసరిస్తూ అతన్ని అతనితోనే నీవు జీవన విధానం సాగించినప్పుడు నీ కుటుంబం వృద్ధికొస్తుంది, నువ్వు వృద్ధికొస్తావు. ఒక ఉద్యోగం చేస్తున్నాననే పేరే కానీ పది ఉద్యోగాలు చేసే సమర్థత నీలో పెరుగుతుంది. పది ఉద్యోగాలు చేస్తే ఎంత డబ్బు వస్తుందో అంత సమర్థత నీకు ఆ ఒక్క ఉద్యోగంలోనే నువ్వు సంపాదించగలుగుతావు. ఇందులో కరప్షన్ ఏముండదు, లంచాలు తీసుకోవటం ఏముండదు. కానీ యజమానికి నీకు ఉన్నటువంటి బంధం వల్ల ఆ యజమాని నిన్ను సదా శ్రీరామ రక్షలాగా నిన్ను కాపాడుతూ ఉంటాడు. కాపాడి నీకు నీ కుటుంబానికి ఏ ఆపద వచ్చినా అతను రక్షిస్తూ ఉంటాడు. డబ్బు అవసరం వచ్చినా డబ్బు ఇస్తూ ఉంటాడు. ప్రేమ గౌరవంతో నిన్ను కనిపెట్టుకొని ఉంటాడు. ఎందుకు? నీవు అతన్ని గౌరవ కనిపెట్టుకొని గౌరవిస్తూ చక్కగా ఉద్యోగం సమయపాలనగా చేస్తున్నందువల్ల. ఏ కంపెనీలో మనం చేస్తున్నా ఇదే నియమాలు, ఏ సంస్థల్లో మనం చేస్తున్నా ఇదే నియమము, చివరికి సెక్యూరిటీ వర్క్ చేస్తున్నా ఇదే నియమం, చిన్న పని చేస్తున్నా పదివేల జీతం కలిగినటువంటి ఉద్యోగం చేస్తున్నా, ఐదు వేలు జీతం కలిగినటువంటి ఉద్యోగం చేస్తున్నా, రెండు వేలు జీతం కలిగిన ఉద్యోగం చేస్తున్నా, వెయ్యి జీతం కలిగిన ఉద్యోగం చేస్తున్నా, లక్షల జీతం కలిగినటువంటి ఉద్యోగం చేస్తున్నా ఇవే నియమాలు తప్ప మరి ఏ క్రొత్త నియమాలు ఎప్పుడు ఎవరికి రావు. ఇది గమనించుకోండి. ఉద్యోగం పట్ల క్రమశిక్షణ ముందు నేర్చుకోండి. అంతేకాకుండా ఉద్యోగ సమయాల్లో మన కుటుంబ వ్యవహారాలు, మన వంటలు, వార్పులు, మనం ఆ పెళ్ళికి వెళ్ళాం ఈ పెళ్ళికి వెళ్ళాం అనేటటువంటి అనేక ముచ్చట్లతో అక్కడ చేయాల్సినటువంటి ఉద్యోగ విధి నిర్వహణలో ఉన్న పనులన్నీ పక్కన పెట్టినప్పుడు కూడా ఆ రోజు నువ్వు ఉద్యోగ ధర్మాన్ని అతిక్రమించినట్టే, వ్యతిక్రమించిన వాడివి అవుతావు. అలా చేయవద్దు. ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేలోపు పూర్తిగా నీ సమయం మొత్తం అక్కడ ఉపయోగించు. నీకు జీతం ఇచ్చేదే అందుకోసం. అప్పుడే నీవు ఆ జీతాన్ని ఖర్చు పెట్టడానికి బాధ్యుడివి, అర్హుడు అవుతావు. ఆ ఖర్చు పెట్టిన డబ్బు కూడా నీ శరీరానికి పడుతుంది, నీ మనస్సు కూడా శాంతిగా ఉంటుంది. ఇది ఈ నిబద్ధత అంటారు దీన్ని. ఇది నువ్వు తెలుసుకో. అప్పుడు నీకు చిన్న ఉద్యోగమైనా పెద్ద ఉద్యోగమైనా మొదలు మనశ్శాంతి దొరుకుతుంది. తర్వాత వచ్చిన డబ్బు నీకు సరిపోతుంది, నీ ఖర్చులు తీర్చే వరకు ఆ డబ్బు సరిపోతుంది. ఆ తర్వాత నీవు ఉన్నత స్థితికి వెళ్ళటానికి కూడా అదే ఉద్యోగం నీకు కల్పిస్తుంది. ఇవి ఏవి నువ్వు పాటించకుండా అనేక పూజలు, యాత్రలు, అయ్యప్ప మాలలు, అయ్యప్ప దీక్షలు చేస్తూ ఎన్నో రోజులు సెలవులు పెడుతూ, ఫంక్షన్స్ అని సెలవులు పెడుతూ నువ్వు గనక నడిచినప్పుడు నీకు తప్పనిసరిగా అపజయం తప్పదు ఉద్యోగ ధర్మంలో. ఇది గమనించుకొని నడవండి, జయం కలుగుతుంది. అన్నీ ఉన్నా కానీ ఉద్యోగ ధర్మంలో వృద్ధికి రాలేకపోతున్నామని గనక బాధపడ్డప్పుడు గురువారం పూట దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళి గురువుని ప్రార్థన చేయండి. మంచి బుద్ధి, మంచి ఆలోచన, మంచి సంప్రదాయం నాకు ఏర్పాటు చేయి, ఉద్యోగం పట్ల ఒక క్రమశిక్షణ ఏర్పాటు చేయి నాకు అని ఆ దత్తాత్రేయ గురువుని ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి మీ దగ్గరలో ఉండేటటువంటి గురువుల్ని, ప్రత్యక్ష గురువులు ఎవరైతే ఉంటారో మీకు మంచి చెడ్డలు చెప్పేటటువంటి ప్రత్యక్ష గురువుల్ని నమస్కరించుకోండి. మీకు తోచిన శక్తిలోనే ఒక పండో ఫలమో వారికి ఇచ్చి నమస్కరించుకోండి. మీకు గురుబలం పెరిగి చక్కటి వృద్ధి కలుగుతుంది అని తెలియచేస్తూ జై శ్రీరామ్.